ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు సినిమాలు చేస్తూ వస్తున్నప్పటికీ కొంతమంది మాత్రం తెలుగు సినిమా స్థాయిని పెంచడానికి అహర్నిశలు ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి వాళ్ళు చేస్తున్న ప్రతి సినిమా కూడా యావత్ ఇండియన్ సినిమా ప్రేక్షకులందరినీ మెప్పించటమే కాకుండా తమదైన రీతిలో సత్తా చాటుకుంటూ వాళ్లకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకుంటున్నారు. ఇక ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీ రేంజ్ ఒకలా ఉంటే ఇక మీదటి నుంచి మరోలా మారబోతుంది. యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోలుగా గుర్తింపును సంపాదించుకున్న ఇతర భాషల హీరోలు మన తెలుగు సినిమా నుంచి వచ్చే హీరోల తాకిడిని తట్టుకోవటం చాలా వరకు కష్టమని చెప్పాలి. ప్రస్తుతం ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో తెలుగు సినిమా రేంజ్ అనేది మారిపోయింది. నెంబర్ వన్ పొజిషన్ ను దక్కించుకున్న తెలుగు సినిమా ఇండస్ట్రీ యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని షేక్ చేస్తుందని చెప్పాలి. మరి ఇలాంటి సందర్భంలో మన వాళ్ళు చేస్తున్న సినిమాల విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వకుండా ముందుకు సాగుతున్నారు. దానికోసమే డిఫరెంట్ జోనర్లో సినిమాలు చేస్తూ మంచి దర్శకులతో సినిమాలు చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి ఏది ఏమైనా కూడా తమదైన రీతిలో సత్తా చాటుకుంటున్న స్టార్ హీరోలందరూ వాళ్ళని వాళ్ళు స్టార్లుగా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి అహర్నిశలు ప్రయత్నం చేస్తున్న క్రమంలో మన ఇండస్ట్రీ నుంచి వచ్చే సినిమాలతో యంగ్ హీరోలు సైతం ఉన్నత శిఖరాలను అధిరోహించాల్సిన అవసరం అయితే ఉంది. ఒకప్పుడు తెలుగు వాళ్ళ సినిమాలను పట్టించుకోని వాళ్ళు సైతం ఇప్పుడు తెలుగు సినిమా దర్శకులతో ఒక్క సినిమా అయినా చేయాలని అనుకుంటున్నారు. అంటే మన తెలుగు వాళ్ళు ఎంత ఎత్తుకు ఎదిగారో మనం అర్థం చేసుకోవచ్చు.